దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక షలోమ్ అండి. ముందుగా మన ఆత్మీయ జీవితానికి, క్రైస్తవ జీవితానికి కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయండి. చాలాసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, మన జీవితంలో ఎందుకు దేవుడు శిక్షను అనుమతిస్తున్నాడు, శ్రమలు ఎందుకు అనుమతిస్తున్నాడు, మన జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉండాలి కదా, ప్రభువు నమ్ముకున్నాం కదా, అన్యుల్లాగా అన్యుల జీవితమే బాగుంది కదా, మన జీవితంలో ఎందుకు శ్రమలు వస్తున్నాయి, దేవుడు ఎందుకు శ్రమలు అనుమతిస్తున్నాడు మన జీవితంలోనికి అని మనం చాలాసార్లు ఆలోచన వస్తుందండి. అదే ఆలోచన బైబిల్ గ్రంథంలోంచి ప్రవక్త అయిన హబక్కూకు కూడా ఆ సందేహం వచ్చిందండి. హబక్కూకు సందేహం వచ్చింది, ఎందుకు శ్రమలను నీ బిడ్డలకు అనుమతిస్తున్నావు ప్రభా? హబక్కూకు గ్రంథం గురించి చిన్న పరిచయం చేస్తే నేను మాట్లాడతానండి. హబక్కూకు గ్రంథం ఎప్పుడు వ్రాయబడింది అని అంటే, బబులోను రాజు యూదారాజు మీద దండెత్తినప్పుడు ఆయన గ్రంథాన్ని రాశాడు. ఎన్నిసార్లు దండెత్తాడంటే 3 పర్యాయాలు యూదారాజ్యం మీదకి బబులోను రాజు దండెత్తాడండి. పర్యాయం దండెత్తినప్పుడు సామంతులుగా చేసుకున్నాడు. అంటే యూదా ప్రజలందరినీ తన ప్రజలుగా, అంటే పరిపాలన వీళ్ళే చేస్తారు కానీ ఆయన అధికారిగా ఉంటాడు, నా కింద వీళ్ళు పనిచేస్తున్నారు అన్నట్టు మొదటిసారి దండెత్తినప్పుడు అలా చేశాడు. రెండోసారి దండెత్తినప్పుడు ఏం చేశాడంటే రాజుని చెరగొని పోయాడు. ఆ కాలంలో రాజు ఎవరంటే యెహోయాకీము, ఆయన చెరగొని తీసుకెళ్ళిపోయాడు. మూడో పర్యాయం దండెత్తినప్పుడు మొత్తం రాజ్యాన్ని కలిపేసుకున్నాడు. ఈ ప్రజలందరూ నా ప్రజలని తన రాజ్యం కిందకి బబులోను రాజు కలిపేసుకున్నాడు. ఇలా 3 పర్యాయాలు దండెత్తాడు. కానీ మొదటి పర్యాయం దండెత్తిన తర్వాత హబక్కూకి సందేహం వచ్చింది. ఒకసారి చూద్దాం మనం. సందేహం వస్తే ఆయన ఏం చేశాడో ఒకసారి చదువుదాం మనం. హబక్కూకు గ్రంథం. ప్రభా, నీ బిడ్డలకి ఎందుకు శ్రమలు వస్తున్నాయి, ఎందుకు నీ శ్రమలను అనుమతించావు ప్రభా అని ప్రభు పాదాలు పట్టుకుని ఆయన అడిగినప్పుడు దేవుడు చక్కటి సమాధానాన్ని, చక్కటి ఆన్సర్ ఇచ్చాడండి హబక్కూకి. ప్రవక్త అయిన హబక్కూకి చక్కటి ఆన్సర్ ఇచ్చాడు. అది మనం చదువుదాము. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనంలో, వారు యథార్థపరులు కాక
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు.
తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును.
అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకును.
చాలండి. ఆయనకి ఆన్సర్ ఇచ్చాడు. అసలు నీ ప్రజలకి ఎందుకు శ్రమలు వస్తున్నాయి, ఎందుకు శ్రమలు అనుమతించావు ప్రభా, ఎందుకు శిక్షిస్తున్నావు ప్రభా? అయ్యా, అన్యుల కంటే మీ ప్రజలే కొంచెం బాగా బ్రతుకుతారు కదా, అన్యులైతే మరీ విగ్రహారాధనలోకి ఉంటారు, కానీ నీ ప్రజలను ఎందుకు నువ్వు కష్టపడుతున్నావు, శ్రమలు ఎందుకు ఇచ్చావు, ఆ రాజు ఎందుకు మన రాజ్యం మీదకి వచ్చి దండెత్తుకుని తీసుకెళ్ళిపోయాడు, ఎందుకు కారణం ఏంటని ఆయన అడిగినప్పుడు దేవుడు ఆన్సర్ ఇచ్చాడండి ఆయనకి. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. నీతిమంతుడు ఎలా బ్రతుకుతాడండి? విశ్వాస మూలంగా బ్రతుకుతాడు. అసలు విశ్వాసం అంటే ఏంటి? సింపుల్గా చెప్పేస్తాను నేను. అక్కడ అసలు ఏమీ లేదు, కానీ అన్నీ ఉన్నాయని ఊహించుకోవడమే విశ్వాసం.
అసలు ఏమీ లేదు, నీ జీవితంలో ఉద్యోగం లేదు, నాకు ఉద్యోగం ఆల్రెడీ దేవుడు ఇచ్చేసాడు, నీ వ్యాపారం వృద్ధి కావట్లేదు, కానీ దేవుడు విస్తరించి వ్యాపారాన్ని వృద్ధి చేశాడని నువ్వు నమ్మడమే విశ్వాసం. అలాంటి విశ్వాసం ఉంచి తన జీవితానికి ఈ వాక్యాన్ని అన్వయం చేసుకున్నాడు అనమాట. హబక్కూకు ఈ వాక్యాన్ని తన జీవితంలో అన్వయించుకుని ఈ గ్రంథాన్ని రాశాడు. ఆ గ్రంథం నుంచి వచనం వెంబడి వచనం కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మూడో అధ్యాయంలోనికి వెళ్దాం. 3వ అధ్యాయం 17వ వచనం.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను. నా రక్షణకర్తవైన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళకు లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును.
చాలండి. ఆయన ఏమి రాస్తున్నాడంటే, అంజూరపు చెట్లు పూయకున్నా, ద్రాక్ష చెట్లు ఫలింపలేకపోయినా, ఒలివ చెట్లు కాపులేకపోయినా, చేనులో పైరు పంటకు రాకపోయినా, ఇవన్నీ రాస్తున్నాడండి. రాసి ఏమంటున్నాడంటే, ఇవేమీ లేకపోయినా పర్వాలేదు ప్రభా, నీలో నేను ఆనందిస్తాను. నేను ఆనందించినప్పుడు నువ్వు నన్ను ఉన్నత స్థలం మీదకి నడవజేస్తావు, లేడికాళ్ళ వల్లే నా కాడలను చేస్తావు అని చెప్పి తన జీవితానికి నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకుతాడన్న వాక్యాన్ని తన జీవితానికి అలవరుచుకుని అన్వయించుకుని మాటలు రాస్తున్నాడు. దీన్ని మనం వచనం వెంబడి వచనం ఒకసారి లైన్ వెంబడి లైన్ మనం ధ్యానం చేద్దామండి. మొట్టమొదటిగా అంజూరపు చెట్లు పూయకుండినను. అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందని బైబిల్ చెప్తుందంటే ఒకసారి చూద్దాం. ఆదికాండం 3వ అధ్యాయము 7వ వచనం ఒకసారి చదువుదాం. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు తాము దిగంబరులమని తెలుసుకుని అంజూరపు ఆకులు కుట్టి
వారిద్దరి కన్నులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకొనిరి.
తమకు కచ్చడములను చేసుకునిరి. చాలండి. అంజూరపు ఆకు దేనికి సాదృశ్యంగా ఉందంటే, అవ్వ ఆదములు పాపం చేశారు, వారు దిగంబరులుగా ఉన్నారు, వారు వేరే వేరే సందర్భం కనుక మనకు కావాల్సింది ఏంటంటే వాళ్ళు అంజూరపు ఆకులను కచ్చడములుగా చేసుకున్నారంట. అంటే వస్త్రాలుగా వాడుకున్నారన్నమాట. అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందంటే వస్త్రానికి సాదృశ్యంగా ఉంది. అంజూరపు ఆకు ఎలా ఉంటుందంటే, నేను మొన్న అడిగినప్పుడు నాకు మీ అయ్యగారు చూపించారండి. అది ఎలా ఉంటుందంటే యాజ్ బొబ్బాస్ ఆకులాగా ఉంది. బొబ్బాస్ ఆకులు అందరికీ తెలుసు కదా, బొబ్బాస్ చెట్లు ఎవరికి తెలీదా? బొబ్బాస్ ఆకులాగా ఉంటుంది అనమాట. బొబ్బాస్ ఆకు ఎలాగ ఉంటుందంటే అది ఫుల్ఫిల్ కాదు, అంటే మొత్తం క్లోజ్గా ఉండదు, అక్కడక్కడ చీలికలు ఉంటాయి. అయినా కానీ వాళ్ళు వాడిని కచ్చడాలుగా కుట్టుకుని వస్త్రాలుగా ధరించుకున్నారంట. అంటే వస్త్రాలకి అంజూరపు చెట్టు సాదృశ్యంగా ఉందన్నమాట. వస్త్రం లేకపోయినా కానీ హబక్కూకు అంటున్నాడు, వస్త్రాలు లేకపోయినా ప్రభా నేను వస్త్రహీనుడినై ఉన్నా కానీ నేను నీలో ఆనందిస్తానని చెప్తున్నాడు. వాళ్ళు వస్త్రాలుగా వాడుకున్నారు. కానీ మనం ఇది నాన్న క్రైస్తవులుగా బ్రతుకుతున్న మన వస్త్రధారణ ఎలా ఉందండి? అసలు మన వస్త్రధారణ బట్టి మన ఆత్మీయ స్థితిని లెక్కేస్తారు సమాజమైనా సంఘమైనా ఎవరైనా కానీ బంధువులైనా. మన వస్త్రధారణ ఎలా ఉంది అసలు క్రైస్తవ జీవితంలో?
మన శరీరాన్ని మనం కప్పుకోవడానికి వాడుతున్నామా వస్త్రాలని, లేకపోతే వెరైటీ వెరైటీలు కోరుకుని ఎవరో ఏదో చేస్తారు కదని వాళ్ళని వీళ్ళు చూసి మనం ఏం చేస్తున్నామంటే మన వస్త్రధారణ మార్చుకుంటున్నాం. అది ప్రభుకి ఇష్టమైంది కాదండి. ఆ పక్కనే రాస్తాడు చూడండి జెఫన్యాలోనే. ఈ గ్రంథం చదువుతున్నప్పుడు నాకు ఇది కనబడింది అనమాట. నేను హైలైటర్ చేసుకున్నాను దీంతో. జెఫన్యా 1 పక్కనే ఉంది, హబక్కూకు పక్కనే. 8వ వచనం చూడండి. యెహోవా ఏర్పరిచిన, అదంతా వద్దు, రెండో లైన్ ఒకసారి చదవరు. అన్య దేశస్థుల వలె వస్త్రములు వేసుకుని వారినందరినీ నేను శిక్షింతును. మన వస్త్రధారణ బట్టి కూడా దేవుడు మనల్ని శిక్షిస్తాడంట. ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాలి, గమనించాలి ఈ విషయాన్ని. మనం మన వస్త్రధారణ ఎలా ఉంది? అన్యుల వలె ఉందా మన వస్త్రధారణ, లేకపోతే ప్రభుకి ఇష్టమైందా? లేక వస్త్రాలు అసలు ఎందుకు ఇచ్చాడు దేవుడు? మన శరీరాన్ని కప్పుకోవడానికి మాత్రమే. అలా వాడగలిగితే ప్రభు కృపను మనం పొందుకుంటాం కనుక. అంటే అంజూరపు చెట్టు దేనికి మొదటిగా సాదృశ్యంగా ఉందంటే వస్త్రానికి సాదృశ్యంగా ఉంది. రెండవదిగా చూద్దాం మనం యెషయా గ్రంథం 38వ అధ్యాయము. అంటే అంజూరపు చెట్టు వేరే దానికి కూడా సాదృశ్యంగా ప్రభు చూపించారు. అది ఆ మాటను కూడా చేసుకుని ముందుకెళ్దాం మనం. యెషయా 38:21.
మరియు యెషయా అంజూరపు పండ్ల ముద్ద తీసుకొని
మరియు యెషయా అంజూరపు పండ్ల ముద్దను తీసుకుని ఆ పుండుకు కట్టుకోమని,
ఆ పుండుకు కొట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పెను.
అప్పుడు అతడు బాగుపడునని చెప్పాను. రెండోది దేనికి సాదృశ్యంగా ఉందంటే వైద్యానికి సాదృశ్యంగా ఉంది. అసలు ఆ పుండికి అంజూరపు పండ్ల ముద్దను కట్టుకోమని అంటే అతనికి అనారోగ్యం ఉందనే కదా, ఆరోగ్యం లేదనే కదా. అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందంటే వైద్యానికి సాదృశ్యంగా ఉంది. అతనికి ఆరోగ్యం బాగాలేదు, వైద్యం లేకున్నాడు. అంటున్నాడు హబక్కూకు, నాకు వైద్యం లేకపోయినా పర్వాలేదయ్యా, ఆరోగ్యం చెడిపోయినా పర్వాలేదు నాయనా, బలహీనత నాకు వచ్చినా పర్వాలేదు ప్రభువా, నీలో నేను ఆనందిస్తానని హబక్కూకు చెప్తున్నాడు. మరి మనం కూడా ఆ విధంగా చెప్పగలుగుతాం అసలు? కానీ అక్కడ మనం హిజ్కియాని జ్ఞాపకం చేసుకుంటే అతను ఏం అంజూరపు ముద్దను ఎందుకు కట్టుకోమన్నాడు? పుండు తగ్గడానికి కట్టుకోమన్నాడు. కానీ అతనికి విశ్వాసం ద్వారా వెంటనే స్వస్థత పొందిన వారు అనేక మంది ఉన్నారు బైబిల్ గ్రంథంలో. కానీ అతను చూసి అడిగాడు. చూసి అడగడం ద్వారా పుండు మానడానికి కూడా ముద్దను కట్టాల్సిన పరిస్థితి అక్కడికి వచ్చింది. అతనికి ఏంటంటే విశ్వాసంలో లోపం ఉంది. అతని విశ్వాసం ఫుల్ఫిల్ కాదు, పరిపూర్ణం కాదు అతని విశ్వాసం. ఆ విశ్వాసం వల్లనే అతనికి 15 సంవత్సరాలు ఆయుస్ ఇచ్చినప్పుడు నాకు నిదర్శనం కావాలని ప్రవక్త యెషయాని అడుగుతాడు. అలా కాకుండా విశ్వాసం కలిగి మనం ఉండగలిగితే వెంటనే మనం స్వస్థత పొందుకుంటాం. విశ్వాసం ద్వారా బైబిల్ గ్రంథంలో అనేక మంది వెంటనే స్వస్థత పొందారు. 38 సంవత్సరాల నుంచి పక్షవాయువు, బెతెస్దా కోనేరు దగ్గర ఉన్న పక్షవాయువు గల వాడు బాగుపడ్డాడు. రక్తస్రావం కలిగి 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ వెంటనే బాగుపడింది. ఎందుకు? విశ్వాసం వల్ల. కానీ హిజ్కియాకి విశ్వాస లోపం కలిగింది.
మనకు అది సబ్జెక్ట్ కాదు కానీ నేను ఊరికే జ్ఞాపకం చేశాను. వైద్యానికి అంజూరపు చెట్టు సాదృశ్యంగా ఉంది అంటున్నాడు కదా హబక్కూకు. నాకు వస్త్రాలు లేకపోయినా పర్వాలేదయ్యా, నా ఆరోగ్యం చెడినా పర్వాలేదు, వైద్యం లేకపోయినా పర్వాలేదు ప్రభా, నీలో నేను ఆనందిస్తానని చెప్తున్నాడు హబక్కూకు, ప్రవక్త అయిన హబక్కూకు. రెండో లైన్ మనం ఆలోచించేద్దాం. ద్రాక్ష చెట్టు ఫలించకపోయినా, ద్రాక్ష చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందని బైబిల్ గ్రంథం చెప్తుందంటే న్యాయాధిపతులు 9వ అధ్యాయం 13వ వచనం ఒకసారి చూద్దాం. వాక్యమే ఆధారం కనుక అన్ని వచనాలు మీకు చూపిస్తున్నాను. న్యాయాధిపతులు 9వ అధ్యాయము 13వ వచనం.
దేవునిని మానవులను సంతోషపెట్టు,
దేవునిని మానవుని సంతోషపెట్టు, ద్రాక్షారసమును నేను ఇయ్యక మాని చెట్ల కింద రాజుకై ఉండి ఇటు అటు ఒకతికి నేను వచ్చేతను.
నా ద్రాక్షారసం మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు
అదంతా మనకి వద్దు కానీ మంచిది చాలు. దేనికి సాదృశ్యంగా ఉందంటే దేవునిని మానవుని సంతోషపెడుతుందంట ద్రాక్ష చెట్టు. ద్రాక్ష చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందంటే రెండవదిగా సంతోషానికి సాదృశ్యంగా ఉంది. సంతోషానికి సాదృశ్యంగా మన జీవితంలో కూడా అనేక సార్లు సంతోషం కోల్పోయి సంతోషం చెడిపోయిన స్థితిలోకి మనం వచ్చేస్తూ ఉంటాం. అంతా సాఫీగా సాగుతుంది, నా జీవితం చాలా బాగుంది, నా బిడ్డలు బాగున్నారు, మేము చాలా సంతోషంగా ఉన్నప్పుడు ఏదో ఒక శ్రమ మన మీదకి వస్తూనే ఉంటది. ఆ శ్రమ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన దుఃఖ దినాలని మాన్పడానికి ఉన్నాడు కనుక సంతోషం చెడిన స్థితిలో ఉన్నప్పుడు మనకు పరిపూర్ణ సంతోషం ఇవ్వగలడు కనుక దేవుడు ద్రాక్ష చెట్టు లేకపోయినా హబక్కూకు అంటున్నాడు, ద్రాక్ష చెట్టు అంటే సంతోషం లేకపోయినా ప్రభా నీలో నేను ఆనందిస్తానని చెప్తున్నాడు. అదే మన ద్రాక్ష రసం గురించి ఒకసారి ఆలోచించేతే కానా విందులో చేసిన అద్భుతం. కానా విందులో ఏమైందండి? ద్రాక్ష రసం అయిపోయింది, లోటు వచ్చింది. అంటే ఇప్పుడు విందు జరుగుతుందంటే అది సంతోషానికి సాదృశ్యంగా ఉంటుందా విందు, లేకపోతే వేరే దానికి సాదృశ్యంగా ఉంటుందా? విందు జరుగుతుందంటే అప్పుడు సంతోషం ఉందనే కదా అర్థం. కానీ ద్రాక్షరసం అయిపోయినప్పుడు ఏమైందంటే సంతోషం చెడిపోయిన స్థితిలోకి వచ్చేసింది. ద్రాక్షరసం అయిపోయింది, ద్రాక్షరసం సంతోషానికి సాదృశ్యంగా ఉంది కనుక చెడిపోయిన స్థితిలోనికి ఆ విందు వచ్చేసింది అనమాట. ఆ ఫంక్షన్ చెడిపోయి సంతోషాన్ని చెడగొట్టేదిగా అక్కడ చోటు చేసుకున్నప్పుడు ప్రభువారు చక్కటి సంతోషాన్ని ఇచ్చి నీళ్లను ద్రాక్షరసంగా మార్చి సంతోషంగా ఆ విందులోనికి వచ్చి ఆ విందుకి సంతోషాన్ని ఇచ్చాడు దేవుడు. మన జీవితంలో కూడా ఖచ్చితంగా సంతోషాన్ని దేవుడు ఇస్తాడు. అదే కీర్తన గ్రంథంలో ఒకసారి చూస్తే నీ సన్నిధిలో సంతోషం అతన్ని ఉల్లసింప చేస్తుందని దావీదు రాస్తా ఉన్నాడు. ఆయన సన్నిధిలోనంట సంతోషం అతన్ని ఉల్లసింప చేస్తుందంట. ఆయన సన్నిధిలోనే సంతోషం ఉంది. మీకు ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి కష్టం వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, శోధన వచ్చినా, బలహీనత అయినా ఏదైనా కానీ దేవుడు చక్కగా సంతోషాన్ని ఇచ్చి మీ జీవితాల్లో మీ జీవితాన్ని ఆనందకరంగా సంతోషకరంగా మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. తర్వాత మూడో లైన్ ఒకసారి చదువుదాం. మూడోది ఏంటంటే ఒలీవ చెట్టు కాపులేకపోయినా. ఒలీవ చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందండి? మీకు అందరికీ తెలుసు, అయ్యగా చాలాసార్లు చెప్పారు, ఒకసారి చెప్పండి. 108వ సంకీర్తన 3వ అధ్యాయం 3వ కీర్తన. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. అంటే ఒలీవ చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందంటే పిల్లలకి సాదృశ్యంగా ఉంది. హబక్కూకు అంటున్నాడు కదా, నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు ప్రభా, అయ్యా నా బిడ్డలు లేకపోయినా పర్వాలేదు, నీలో నేను ఆనందిస్తాను. మొదటగా నాకు వస్త్రం లేకపోయినా పర్వాలేదు అయ్యా, వైద్యం లేకపోయినా, ఆరోగ్యం లేకపోయినా పర్వాలేదు, సంతోషం లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఏమన్నాడంటే బిడ్డలు లేకపోయినా పర్వాలేదు. అసలు బిడ్డలు లేకపోయినా పర్వాలేదంటే అది ఊహే మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ సమయంలో మన యోబును కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోవచ్చు. తన బిడ్డలను పోగొట్టుకున్నాడు, అన్నీ పోయాయి. ఏమన్నాడు? యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. దేవుని చేత మనం మేలునే కాదంటండి, కీడును అనుభవించడానికి కూడా సరిపోతామంట మనం. యోబు రాస్తాడు యోబు గ్రంథంలో. కానీ హబక్కూకు అంటున్నాడు, నాకు పిల్లలు లేకపోయినా పర్వాలేదు ప్రభా, నీలో నేను ఆనందిస్తాను అని అంటున్నాడు. 113వ కీర్తన 9వ చరణంలో రాస్తాడు కదా దావీదు, ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేయును. సంతు లేకుండా చేయడం అంటే బిడ్డలు లేకుండా చేయడం, పిల్లలు లేకుండా చేయడం. అనేక మంది మన సంఘంలో ఉన్నారు, బయట సమాజంలో కూడా బిడ్డలు లేని వారు అనేక మంది ఉన్నారు. కానీ దేవుడు తప్పక వాగ్దానం ఇస్తున్నాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు మనిషి లాంటి వాడండి. మనం మనకి మాట ఇస్తాం, మాట ఇచ్చిన తర్వాత తప్పొచ్చు మన మాట, ఎందుకంటే అవకాశం కుదరకపోవచ్చు, మనం మనుషులం కదా, మాట తప్పవచ్చు. కానీ ప్రభు మాట తప్పేవాడు కాదు. ఖచ్చితంగా వాగ్దానం చేసిన వాడు నెరవేర్చక మానడు. రాత్రి మేము జ్ఞాపకం చేసుకున్నాం, సంతులేని నెలలుగా చేస్తాడన్న సందర్భాన్ని బట్టి హన్నాను మేము జ్ఞాపకం చేసుకున్నాం. తన చవితి తను ఇబ్బంది పెట్టాలని, కోపం పుట్టించేలాగా, బాధపరిచేలాగా విసిగించేసిందంట. ప్రాణం విసిగిపోయేంతగా హన్నాను బాధ పెట్టిందంట. కానీ ఆవిడ దుఃఖ దినాన్ని దేవుడు చూశాడు. దేవుడు చూసి తన సేవకుల ద్వారా మాట ఇచ్చాడు, మొదటి సంవత్సరానికి నీకు చక్కటి మగపిల్లను. పైగా ఆవిడ ఒక్కటి ప్రార్థన చేసింది, నాకు మగపిల్లోడే కావాలని. కానీ మనం ఈ రోజుల్లో ప్రార్థన చేస్తుంటే ఖచ్చితంగా ఇస్తాడా దేవుడు మగపిల్లోడిని? మగబిడ్డ ఆడబిడ్డ అని కాదు, తను అక్కడ మెన్షన్ చేసింది నాకు మగపిల్లే కావాలి ప్రభు అని. కానీ దేవుడు తప్పక తన ప్రార్థన ఆలకించాడు. దేనికి ఆలకించాడు? ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇప్పుడు ఈ దినాన్ని గర్భాలు లేని బిడ్డలు అనేక మంది బాధపడుతూ ఉండొచ్చు, కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, సంతు లేని దాన్ని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను నేను చేస్తానని. బిడ్డలు లేని వారి జీవితంలో ఖచ్చితంగా దేవుడు ఈ వాక్యాన్ని నెరవేర్చునుగాక. ఆమేన్. బిడ్డలు లేకపోయినా కానీ నేను సంతోషిస్తానయ్యా, నీలో ఆనందిస్తానని హబక్కూకు చెప్తున్నాడు. అలాంటి ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, నాకే ఎందుకు ఇలా శ్రమలు వచ్చాయి, నాకంటే వెనకాల మ్యారేజ్ అయిన వాళ్ళకి పెళ్ళి అయిన వాళ్ళకి పిల్లలు ఉన్నారు కదా, నా జీవితం ఎందుకు ఇలా చేస్తాడని అనేక మంది ఆలోచించవచ్చు. కానీ ప్రభు చిత్తానికి మనం తల వంచగలిగితే ఖచ్చితంగా నీ దుఃఖ దినాలన్నీ సమాప్తి చేసి నీకు చక్కటి సంతానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మూడవదిగా మనం తర్వాత వచనం చదువు, తర్వాత లైన్లో చేనులోని పైరు పంటకు రాకపోయినను. చేనులోని పైరు, పైరు అంటే దేనికి సాదృశ్యంగా ఉందండి? ఆహారానికి సాదృశ్యంగా ఉంది. పైరు అంటే ఏంటి? పంటే కదా. పంట అంటే ఏంటి? ఆహారం. ఆహారానికి సాదృశ్యంగా ఉంది. కానీ ఆ పైరు లేకపోయినా కానీ, ఆహారం లేకపోయినా ప్రభా, తిండి లేకపోయినా అయ్యా నేను ఆకలి బాధతో ఉన్నా ప్రభా, నీ అందు ఆనందిస్తానని హబక్కూకు చెప్తున్నాడు. మనమైతే చెప్పగలమండి అలాగా? నేను నీలో ఆనందిస్తాను ప్రభా, అన్నం లేకపోయినా పర్వాలేదు ప్రభా అంట. ఒక పూట పూట తినకపోతే రెండో పూట ఇలా అయిపోతుంది. ఎక్కడ ఆనందిస్తాం మనం? ఒక ఆనందం ఎక్కడ వస్తుంది? దుఃఖమే వచ్చేస్తుంది అప్పుడు. పైరు లేకపోయినా ఆహారం లేకపోయినా నీలో నేను ఆనందిస్తాను ప్రభు అని హబక్కూకు చెప్తున్నాడండి. తన ప్రజలని ఇశ్రాయేలు కొరకు మన్నాను కురిపించి దేవుడు పోషించాడు. ఆకాశం నుంచి మన్నాను కురిపించడం అంటే మాటలంటే అసలు మామూలు విషయం అది. మనం సింపుల్గా చెప్పేస్తాం, ఆకాశం నుండి మన్నాను కురిపించాడు, సముద్రం నుంచి పూరేళ్లను కురిపించాడు, ఎర్ర సముద్రం రెండు పాయలు, చాలా సింపుల్గా మాట్లాడేస్తాం మనం ప్రార్థన చేసినా మనం జ్ఞాపకం చేసుకున్నాం. కానీ ఒకసారి మనసు పెట్టి ఆలోచన చేస్తే అసలు జరిగే కార్యాలైనా అవి? అసలు జరగని కార్యాలయ. కానీ దేవుడు జరిగించగలడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వ సమృద్ధి కలిగిన దేవుడు. దేవుడు ఆ హబక్కూకు అంటున్నాడు కదా, నాకు ఆహారం లేకపోయినా పర్వాలేదు ప్రభా, నీలో నేను ఆనందిస్తాను అంటున్నాడు. సేవకుని ఈ రోజున మీరు సేవకుని పోషించడం ద్వారానే సర్వ సమృద్ధిలో ఉన్నారని నేను బలంగా నమ్ముతున్నానండి. నాకు అత్తమ్మ చెప్పేవారు అనమాట, కొన్ని కొన్ని చాలా ఇబ్బందులు చెప్పేవారు. నీకెందుకు చెప్తున్నానంటే అమ్మా, రేపు పొద్దున్న సేవ చేయాల్సిందాను నువ్వు, అనుభవాలు ఉంటాయని నీకు చెప్తున్నానని వారు. కొన్ని కొన్ని విషయాలు వారి పిల్లలు కూడా ఆవిడ చెప్పేదే కాదనమాట. అంటే ఆవిడ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎంత వేదన పడిందంటే ఆ వేదన అంతా నాకు చెప్పేదండి ఆవిడ. ఆహారం లేక పిల్లలు ఏడుస్తుంటే ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను. అప్పటికే 2 రోజుల నుంచి భోజనం లేదంట పిల్లలకి, చిన్నపిల్లలు కదా, అయ్యగారు, అశోకు, చంటి, చిన్నారి. 2 రోజుల నుంచి భోజనం లేకపోతే ఒక ఆమె దగ్గరికి వెళ్ళిందంట ఆవిడ. ఏడుస్తుంటే పిల్లలు ఏడ్చేస్తున్నారట ఆకలేసి. ఒక ఆవిడ దగ్గరికి వెళ్ళి కొంచెం ఒక్క తవుడు బియ్యం ఇవ్వండి అంటే, అప్పుడు అద్దరికి వెళ్ళేవారు కదా, అలా అద్దరికి వెళ్ళడానికి ఆవిడ బియ్యం సెరుక్కుంటుందంట. బియ్యం సెరుక్కుంటుంటే ఆవిడ అన్నదంట, ఒక్క తవుడు బియ్యం ఇవ్వండి, నేను మళ్ళీ 2 రోజుల్లో మీకు ఇచ్చేస్తాను అని అన్నదంట. ఆవిడ చక్కటి సమాధానం చెప్పిందంట ఆవిడ, అసలు మర్చిపోలేదు. ఇవి మీరు తినే బియ్యం కాదు అన్నదంట ఆవిడ. అంటే వీళ్ళు తినే బియ్యం వేరు, వాళ్ళు తినే బియ్యం వేరా? అంటే వీళ్ళు దీన స్థితిలో ఉన్నారు, ఆవిడ సంపన్న స్థితిలో ఉంది కాబట్టి అలా మాట్లాడిందా? ఏమనుకోవాలి, నువ్వు తినే బియ్యం కాదా, కనీసం నూకలన్నా ఇవ్వండి అని ప్రాధేయపడిందంట ఆవిడ. కానీ ఆవిడ నిద్రించే సమయానికి సర్వ సమృద్ధిలోంచి నిద్రించింది ఆవిడ. దేవునికి మహిమ కలుగును గాక. ఆమె అలా అన్న ఆ మాట అన్న ఆవిడ భూమి మీద లేదు, అమ్మగారు కూడా భూమి మీద లేరు, కానీ మాట మాత్రం నిలిచిండిపోయింది. కానీ మీరైతే సేవకుడిని ఎంతో మీ ఇంటిలో బిడ్డగా మా కుటుంబాన్ని మీరు పోషిస్తా ఉన్నారు. దేవుడు మీ కుటుంబాల్లో నిరంతరం శ్రేష్టమైన సమృద్ధి ఆహారం దయచేయను గాక. ఆమె అన్నాడు కదా హబక్కూకు. సేవకుని పోషించిన వారిని ఊరికనే విడిచిపెట్టాడండి దేవుడు. సేవకుని పోషించిన వారిని ఊరికనే విడిచిపెట్టాడు. సారెపతు విధవరాలు ఇంట్లో సమృద్ధిని ఇచ్చాడు దేవుడు సేవకుని పోషించడం ద్వారా కదా.
గనురాలు సేవకుడికి ఆదరించింది, పోషించింది, తన ఇంట్లో ఒక గదిని ఇచ్చింది కాబట్టి తన జీవితంలో ఉన్న లోటు తీరింది. ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్న లోటును కూడా దేవుడు తీర్చడానికి సమర్థుడు. కానీ హబక్కూకు అయితే అంటున్నాడు, నాకు ఆహారం లేకపోయినా పర్వాలేదు ప్రభా, నీలో నేను ఆనందిస్తానని. తర్వాత విషయం ఏంటంటే, గొర్రెలు దొడ్డులు లేకపోయినా, సాలలో పశువులు లేకపోయినా, గొర్రెలు పశువులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, గొర్రెలు సంపదకు, పశువులు జీవనాధారానికి సాదృశ్యంగా ఉన్నాయండి. యోబుని తనకున్న వాటిని బట్టే కదా ధనవంతుడు అని చెప్పాడు వాక్యం దేవుడు రాయించాడు. యోబు తనకున్న గొర్రెలు, ఎడ్లు, పశువులు, గాడిదలు, ఒంటెలను బట్టే అతను ధనవంతుడిగా, అతనికి సంపద కలిగిన వాడిగా మనం నేర్చుకుంటా ఉన్నాం. పశువులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే జీవనాధారానికి. పాడున్న ఇంట్లో లోటు ఉండదని అంటారు. అది ఎంతవరకు నిజమో పాడున్న వాళ్ళకే తెలియాలి. అది జీవనాధారంగాను సంపదగాను దేవుడు చెప్పాడు. యోబు దేశంలోనే ఉన్నత స్థితిలో ఉన్నాడంటే అతనికి ఉన్న గొర్రెలను బట్టి పశువులను బట్టి అతను ధనికుడిగా లెక్కించబడ్డాడు. కానీ కొన్ని కొన్నిసార్లు సాల ఉందంట కానీ సాలలో ఏమి లేవంట, గొర్రెలు లేవంట. మన జీవితంలో కూడా ఉంటది, దొడ్డు ఉంది కానీ గొర్రెలు లేదు, సాలుంది కానీ అందరూ గొర్రె పశువులు లేవు. మన జీవితంలో కూడా చాలా కష్టాలు ఉంటాయి. చదువు ఉంది కానీ ప్రభా ఎందుకునైనా నాకు ఉద్యోగం లేదు, వ్యవసాయం చేస్తున్నాను కానీ ప్రభా పంట లేదయ్యా, నేను చదువుకున్నాను కానీ ఉద్యోగం రావట్లేదు ప్రభా, నా ప్రయత్నాలు విఫలమైపోతున్నాయి ప్రభా అని కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం. వ్యాపారం చేస్తున్నాను కానీ అభివృద్ధి లేదు ప్రభా, ఆస్తులు ఉన్నాయి కానీ సంతోషం లేదు, సంపాదన ఉంది కానీ నేను అనుభవించలేకపోతున్నాను ప్రభా, నా జీవితంలో సంతోషం లేదు అని చాలాసార్లు మనం అనుకుంటాం. కానీ ఇవేమీ లేకపోయినా హబక్కూకు అంటున్నాడు, ఇవేమీ లేకపోయినా పర్వాలేదు ప్రభా, నీలో నేను ఆనందిస్తాను అని అంటున్నాడు. చివరిగా ఇంకో మాట చూద్దామని, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవునిని యందు నేను సంతోషించెదను. ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును అంటున్నాడు. ఏమంటున్నాడు హబక్కూకు? వస్త్రం లేకపోయినా పర్వాలేదయ్యా, ఆరోగ్యం పోయినా పర్వాలేదు ప్రభా, అయ్యా నాకు తండ్రి బిడ్డలు లేకపోయినా పర్వాలేదయ్యా, నాకు సంతోషం లేకపోయినా పర్వాలేదయ్యా, ఆహారం లేకపోయినా పర్వాలేదు ప్రభా, నీలో నేను ఆనందిస్తాను అని చెప్తున్నాడు. ఆనందించిన తర్వాత ఏమవుతుందంటే ప్రభువే నాకు బలంగా ఉంటాడు, నువ్వే నాకు బలంగా ఉంటావు. ఎందుకంటే నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకుతాడు అన్న వాక్యాన్ని తన జీవితానికి అన్వయించుకున్నాడు కనుక ఈ మాటలన్నీ చెప్పగలుగుతున్నాడు. మనం కూడా విశ్వాసంలో నీతిమంతులమై నీతిమంతుడు విశ్వాసములుగా బ్రతుకుతాడు అన్నట్లుగా మనం బ్రతకగలిగితే మనం కూడా ఇవన్నీ విషయాల్లో ఆనందించే పరిస్థితిలోనికి, అనుభవంలోనికి మనం వస్తాం. అప్పుడు అంటున్నాడు కదా, ప్రభువు యెహోవాయే నాకు బలంగా ఉంటాడు, నాకు ఆశ్రయంగా ఉంటాడు, నాకు కోటగా ఉంటాడు, నేను నమ్ముకోదగిన సహాయంగా నాకు ఉంటాడని హబక్కూకు చెప్తున్నాడు. అప్పుడంట ఆయన ఇవన్నిట్లో ఇవేమీ లేకపోయినా నేను ఆనందించినప్పుడు ఆయన నాకు బలంగా ఉండి ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేస్తాడంటండి. లేడి కాళ్ళకి ఎందుకు పోల్చాడు అంటారు?
లేడి కాళ్ళు అంటే అది ఎంత ఎత్తైనా ఎక్కగలదు. దానికి మనకలాగా 4 మెట్లు ఎక్కితే కాళ్ళు లాగడం అలా ఏముండదు. దానికి ఎంత ఎత్తైనా ఎక్కగలదు కనుక లేడి కాళ్లతో పోల్చుకుంటున్నాడు అనమాట హబక్కూకు. నా కాళ్లను లేడి కాళ్ల వలె ఆయన చేస్తాడు అంటే నేను ఎక్కలేని ఎత్తైన శిఖరాలు కూడా ఆయన ఎక్కించగలడు. నేను ఎంత ఎత్తైనా ఎక్కగలను, ఎంతైనా ఆశీర్వదింపగలను, ఎంతైనా నేను నమ్ముకొద్దలకు సహాయం కనుక నేను చేయలేని పనులు కూడా నాతో చేయిస్తాడు దేవుడు. దానికి సాదృశ్యంగా నేను చెప్పాలంటే మా కుటుంబం గురించే చెప్పాలండి. మా కుటుంబంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, ఆరోగ్యం లేదు, ఆనందం లేదు, సంతోషం లేదు, గృహం లేదు, ధనం లేదు. మేము ఏమీ చేయలేని పరిస్థితుల్లో మీరందరూ సేవకుని పక్షాన నుండి మీరు ఎంతగానో ఆదరించారండి. అందుని బట్టి నేను చాలా సంతోషపడతాను. అత్తమ్మ నాకు ఒక విషయం చెప్తా ఉంది. పదే పదే ఆవిడని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే ఆవిడ నాకు చెప్పిన మాటలను బట్టి నేను ఆవిడ జ్ఞాపకం చేస్తున్నాను. ఆవిడ అనేది అనమాట, మనకు బంధువులు లేరమ్మా, సంఘమే బంధువులు, చుట్టాలు ఎవరూ లేరు, ఆదరించే వాళ్ళు ఎవరు లేరు, సంఘమే మనల్ని ఆదరిస్తుంది, వాళ్ళే మన కుటుంబం. నువ్వు సంఘం ముందు సంఘం తర్వాతే మనకి ఎవరైనా అని చెప్పి ఆవిడ చెప్తూ ఉండేది. ఆ మాటలు మాత్రం నేను మర్చిపోలేను. చాలా విషయాలు షేర్ చేసుకునేదండి ఆవిడ నాతోటి, చాలా విషయాలు చెప్పేది. అంటే సందర్భం వచ్చినప్పుడల్లా విషయాలు చెప్తూ ఉండేది అనమాట. ఎంత అవసరాల్లో ఉన్నప్పుడు ఎవరు ఆవిడకి సహకరించారో, కష్టాలు ఉన్నప్పుడు ఎవరు ఆదరించారో, ఇరుకులో ఉన్నప్పుడు ఎవరు హక్కును చేర్చుకున్నారో అన్నీ చెప్తూ ఉండేదండి ఆవిడ. కానీ అలాంటి పరిస్థితి నుంచి దేవుడి స్థితికి తీసుకొచ్చాడంటే మేము అవన్నీ అనుభవించాం. ఆహారం లేదు, ఆరోగ్యం లేదు, సంతోషం లేదు, గృహం లేదు, ఉద్యోగం లేదు, సంపద లేదు, జీవనాధారం లేదు, ఏమీ లేదు. ఏమీ లేని పరిస్థితుల్లో కూడా మేము ప్రభునందు విశ్వాసం మూలంగా ఆయన పనిని చేయడం వల్లనే ఇదే నాన్న సంఘం ఎంత పరిచర్య జరగడానికి దేవుడు కృప చూపించాడు. అందుని బట్టి దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి బలహీనతలో మా కుటుంబాన్ని హెచ్చించి దేవుడు, ఎత్తైన శిఖరాలకు ఎక్కించిన దేవుడు మీ కుటుంబాల్లో వస్తున్న ప్రతి శోధన సమస్యల్లో కూడా మిమ్మల్ని కూడా ఎత్తైన శిఖరాలు ఎక్కించడానికి సమర్థుడైన దేవుడు. మనం అంటున్నాడు కదా హబక్కూకు, ఇవి ఏమీ లేకపోయినా పర్వాలేదు ప్రభా, నీలో నేను ఆనందిస్తాను, నీతిమంతుడు విశ్వాస మూలంగా బ్రతుకుతాడు అన్నట్లుగా మనం బ్రతికి ఇవి ఏమీ లేకపోయినా పర్వాలేదు ప్రభా అనే వాక్యాన్ని మన జీవితాలు కనుక మనం సరి చేసుకుని మన జీవితాలకి అన్వయించుకోగలిగితే కనుక ఖచ్చితంగా సంతోషానికి మనల్ని కారణభూతుడు చేస్తాడండి. ఆరోగ్యం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, సంతోషం ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. అన్నీ పొందుకోవడానికి దేవుడు మనల్ని ఊరికనే పిలవలేదు కదండి. లోకంలో ఉన్న వారి వల్ల మనం బ్రతకడానికి కాదు కదా దేవుడు మనల్ని పిలుస్తా, సర్వ సమృద్ధిలో ఉంచడానికే దేవుడు పిలిచాడు. ఎలాంటి భయానికి మనం దిగులు చెందాల్సిన అవసరం లేదండి. ఎలాంటి కష్టం వచ్చినా మనం వేదన పడాల్సిన అవసరం లేదు. హబక్కూకు వలె మనం చెప్పగలిగితే గనక ఖచ్చితంగా ఈ ఆశీర్వాదాలన్నీ మనకే సొంతమవుతాయండి. అలాంటి కృప దేవుడు మనందరి కుటుంబాల్లో నెరవేర్చునుగాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడ, మహోన్నతుడా, నీ సర్వాధికారి అయిన ప్రభా, నీ ఘనమైన నామాన్ని బట్టి మీకు మాత్రమే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, ఇంతవరకు మాతో మాట్లాడారు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. ప్రవక్త అయిన హబక్కూకు నా ప్రభా, తన కుటుంబంలో సంతోషం లేకపోయినా, వస్త్రం లేకపోయినా, ఆరోగ్యం చెడినా తండ్రి, బిడ్డలు లేకపోయినా, అయ్యా నైనా ఆహారం లేకపోయినా, ఏది లేకపోయినా, సంపద లేకపోయినా ప్రభా, నీలో నేను ఆనందిస్తాను, నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాను, ఎత్తైన శిఖరాలకు నన్ను నడిపిస్తావు అని తండ్రి ప్రభా మాట్లాడిన రీతిన ప్రభా, మేమందరము మా జీవితాల్లో అయ్యా వాక్యాన్ని అలవరుచుకుని ప్రభా ఆ విధంగా మేము బ్రతకడానికి కృప చూపించండి. సర్వ సమృద్ధిలోనికి సంఘాన్ని మీరు నడిపించండి ప్రభా. నాయన వాక్యమైన ప్రతి బిడ్డ హృదయంలో ఫలింపు దయచేయండి నాయనా, నీకు స్తోత్రాలు. 30 అంతలుగా 60 అంతలుగా మంచి నేలను పడినట్లుగా మీరు విస్తరింప చేయండి ప్రభా. అభివృద్ధి దయచేయండి. వారి హృదయాలు వినడం వాక్యాన్ని భద్రపరుచుకునే భాగ్యం దయచేయండి. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డను దీవించి మీరే సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటారని మా ప్రభు రక్షకుడైన యేసువారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ శుభం.
ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం.
అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.